హలో అండి, నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఫామ్ ల్యాండ్కి ఫెన్సింగ్, కాంపౌండ్ వాల్ అంటే మన బడ్జెట్ డిపెండ్ చేసుకుని టైప్స్ ఆఫ్ ఫెన్సింగ్స్ ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. Chain link fencing, barbed wire fencing, అలాగే regular compound wall. Regular compound wall based on soil conditions. ఈ సాయిల్ కండిషన్స్లో మనం ఆల్రెడీ ఇంతకుముందు తెలుసుకున్నాము. గ్రావెల్ సాయిల్ కనుక అంటే మొరం మొరంతో కనుక మన సాయిల్ ఉన్నట్లయితే దానిలో మనం ఏ విధంగా బేస్మెంట్, ప్లింత్ బీమ్, ఆ పైన R R masonry basement, plinth beam, ఆ పైన బ్రిక్ వర్క్ విత్ ప్లాస్టరింగ్, ఈ విధంగా చేసుకుంటాము. అలాగే బ్లాక్ కాటన్ సాయిల్ కనుక అయినట్లయితే ఆ బ్లాక్ కాటన్ సాయిల్లో ఆ సాయిల్కి తగిన విధంగా మనము అప్రోప్రియేట్గా మనం కనుక కాంపౌండ్ వాల్ కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే పర్మనెంట్ కాంపౌండ్ వాల్ మీరు కట్టాలి ఎక్స్ అమౌంట్ స్పెండ్ చేసి అనుకునే విధానం కనుక మీరు ఎంచుకున్నట్లయితే కంపల్సరీగా you have to go with some expensive kind of work. అది ఎలా ఉంటుందంటే కంపల్సరీగా you need to go with columns, isolated footings అయినా వెళ్ళాలి. అంటే మన యొక్క బ్లాక్ కాటన్ సాయిల్ డెప్త్ కనుక అరౌండ్ ఒక సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ ఆ రేంజ్లో కనుక ఉన్నట్లయితే మీరు you better go with isolated footings. అంతకు మించి బ్లాక్ కాటన్ సాయిలే ఉంది అనుకునేటట్లయితే కనుక గో విత్ పైల్ ఫౌండేషన్. ఈ pile foundation with pile caps ఈ విధానంలో కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ యొక్క మనకి ఫౌండేషన్ అనేది ఎక్కువ కాలం రిటైన్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే retaining wall, R C C retaining wall అనే పద్ధతులు కూడా మనం ఈ ప్రొటెక్షన్ వాల్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ RCC retaining wall కనుక మనం తీసుకున్నట్లయితే అది ఇన్సైడ్ లెవెల్ మనం ఏదైతే ఉంటుందో అది ఫిల్లింగ్ చేసుకోవాలి, ఎక్సెస్ హైట్ మనం నింపుకోవాల్సి వస్తుంది. దానికి రిటైనింగ్ పర్పస్గా మనకు ఆర్సీసీ వాలే ఉంటే బాగుంటుంది అనే పద్ధతిలో మాత్రమే ఆ విధానాన్ని ఎంచుకోండి. అది a bit of expensive method. అలాగే లేదు ఐసోలేటెడ్ ఫుటింగ్స్ విధానంలో కనుక మనం తీసుకునేటట్లయితే isolated footings with fifteen to eighteen feet twenty feet ఇంటర్వెల్స్లో కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. Around fifteen sixteen feet interval అయితే అప్రోప్రియేట్ ఇంటర్వెల్స్ అవుతాయి. సో ఇదేంటంటే మేనేజబుల్ డిస్టెన్స్. సో ఈ విధానంలో కనుక మనం తీసుకున్నట్లయితే nine inches by twelve inches columns తీసుకుని దానికి six twelve mm bars stay main steel, అలాగే eight mm steel with seven inches center to center లేదా six inches center to center కనుక తీసుకున్నట్లయితే మనం depth of the footing excavation ఒక ఫైవ్ ఫీట్ తీసుకుని దానిలో పీసీసీ కాంక్రీట్ అది వేసుకుని ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఎక్స్కవేట్ చేసుకుని ఒకసారి పీసీసీ బెడ్ వేసుకుని ఆ బెడ్ పైన కాలం ఫుటింగ్ మార్కింగ్ చేసుకుని ఆ కాలం ఫుటింగ్ అనేది కాస్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. Footing depth one and half feet కనుక తీసుకుని మ్యాట్ కనుక మనం six inches center to center ten mm bars తీసుకుని both the ways ten mm steel కనుక మనం తీసుకుని యూటిలైజ్ చేసుకుని ప్రాపర్గా కాలం ప్లేస్మెంట్ అనేది మనకు ఉండేటువంటి లెంగ్త్ ఆఫ్ the compound వాళ్ళని బట్టి ఈక్వల్గా డివిజన్ చేసుకుని అప్రోప్రియేట్గా కాలం పొజిషన్ ఫిక్స్ చేసుకుంటే దానికి తగిన విధంగా కాలం ప్లేస్మెంట్ అనేది ఎసెంట్రిక్ కాలంగా మనం ప్లేస్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం ఇది కట్టేది అవుటర్ బౌండరీ వాల్ కడతాము. ఈ బౌండరీ వాల్ కట్టినప్పుడు ఏదైతే మన కాలం ఫుటింగ్ ఉంటుందో ఆ కాలం ఫిట్టింగ్ అనేది యూజువల్గా మనం ఏదైతే ఐసోలేటెడ్ ఫుటింగ్స్ వేస్తామో ఐసోలేటెడ్ ఫుటింగ్స్లో జనరల్గా సెంటర్ సెంటర్లో కాలం ప్లేస్మెంట్ అనేది జరుగుతుంది మన బిల్డింగ్ కట్టేటప్పుడు. But whereas in in our case ఈ కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు we need to go with eccentric footing. అంటే పర్టికులర్గా బోత్ the side సెంటర్లో ఉంటుంది, బట్ the other direction మాత్రం అది ఒక ఎడ్జ్కి మాత్రమే మనం ఆ కాంపౌండ్ వాల్లో మ్యాచ్ అయ్యే విధంగా కాలంని ప్లేస్మెంట్ చేసుకోవటం అనేది గమనించాలి. అలా చేసుకున్న తర్వాత ఇన్ బిట్వీన్ కాలం ఫుటింగ్స్ మనం ఏదైతే సాయిల్ ఉంటుందో ఆ సాయిల్ని ఎక్స్కవేట్ చేసుకుని to certain depth based on our depth of the footing, sorry depth of the filling, ఆ డెప్త్ ఆఫ్ ఫిల్లింగ్ మీద బేస్ చేసుకుని మనం ఆ యొక్క ఫిట్టింగ్ డెప్త్ని నిర్ధారించుకుని మనము ఏ రిఫరెన్స్ నుంచి అంటే యూజువల్గా మనం తీసుకున్నటువంటి general reference level is our road in front of the plot or farm plot or farm land. మన యొక్క ఆ ల్యాండ్ ఎదురుగా ఉండేటువంటి రోడ్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్ లెవెల్ని రిఫరెన్స్గా తీసుకుని దానికి తగిన విధంగా మనం ఆ ప్లింత్ బీమ్ లెవెల్ అనేది డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కాలమ్స్ అన్నీ వేసినప్పుడు వీటికి ఒక టై బీమ్ అనేది ప్రొవైడ్ చేస్తాము ఎట్ బేస్మెంట్ లెవెల్. ఈ బిలో the basement లెవెల్లో ఏదైతే ఉంటుందో ఆ మనకి రెగ్యులర్గా ఉండే గ్రౌండ్ అనేది ఒక యూనిఫామ్ లెవెల్గా ఎప్పుడూ ఉండదు కనుక దాన్ని మనం ఒక యూనిఫామ్ లెవెల్కి ఫిల్ చేసుకోవటం కానీ దాన్ని ఒక యూనిఫామ్గా లెవెలింగ్ చేసుకుని ఆ గ్రౌండ్ ఒక సరిగా లెవెల్ చేసుకుని మనకు కన్వీనియంట్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకోవడం కానీ చేస్తాం కనుక దానికి సంబంధించినటువంటి లెవెల్స్ని ప్రధానంగా డిసైడ్ చేసుకుని ఆ లెవెల్స్ మీద బేస్ చేసుకుని ఆ ఇన్ బిట్వీన్ కాలమ్స్ ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో మనం ఎలాంటి రిటైనింగ్ వాల్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, దానికి తగిన విధమైనటువంటి ఫుటింగ్స్ ఎంత సైజులో ప్రొవైడ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం నిర్ధారణ చేసుకోవాలి. సో ఆ విధంగా నిర్ధారణ చేసుకున్న తర్వాత కింద మనము random rubble stone masonry with normal rough stone తోటి యూస్ చేస్తాము. అది ఒక వన్ ఆర్ టూ లేయర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ బ్లాక్ కాటన్ సాయిల్ అవటం వల్ల యూజువల్గా మనం ఎక్కువ డెప్త్ ఈ కింద సపోర్టింగ్ తీసుకుంటాము. ఈ లూజ్ బౌల్డర్స్ తోటి మనం కింద సోలింగ్ల మాదిరిగా వేస్తాం కనుక అది ఈ uneven settlements due to slushy soil అనేటువంటిది జరగకుండా అవాయిడ్ చేసేదానికి ఉపయోగపడుతుంది. దానిపైన మనం రెగ్యులర్గా కట్టేటువంటి ఆర్ఆర్ మేసనరీ వాల్ మనకి basement plinth beam bottom level వరకు వచ్చేటట్టుగా మనం కట్టుకుని ఆ పైన ప్లింత్ బీమ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. ఆ ప్లింత్ బీమ్ కూడా nine inches into one feet depth తీసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే లెంగ్త్ ఆఫ్ the span ఏదైతే స్పాన్ ఉందో ఆ స్పాన్ మనం సిక్స్టీన్ ఫీట్ అలా తీసుకుంటున్నాం కనుక సో దానికి ట్వెల్వ్ ఇంచెస్ డెప్త్ అనేది తీసుకోవడం అనేది ప్రాపర్గా ఉంటుంది. ఆ టై బీమ్ అనేది అప్రోప్రియేట్గా దాన్ని మన కాంపౌండ్ వాల్ని ఫిక్స్ చేసి ఉంచడానికి ఉపయోగపడుతుంది. దాని తర్వాత above the plinth beam level మనం ఎంత హైట్ ఆ కాంపౌండ్ వాల్ బిల్డ్ చేయాలనుకుంటున్నాం, four feet, five feet, six feet మన రిక్వైర్మెంట్కి తగిన విధంగా ప్లాన్ చేసుకుని ఆ లెవెల్ని యూనిఫామ్గా మెయింటైన్ చేసుకుంటూ ఆ హైట్ వరకు కూడా మనం కాలమ్స్ని రేజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ కాలం బాక్సెస్ రేజ్ చేసుకునేటప్పుడు కానీ కాలం అలైన్మెంట్స్ చెక్ చేసుకునేటప్పుడు కానీ అప్రోప్రియేట్గా మనము ఆ అలైన్మెంట్ అనేది ప్రాపర్గా మాత్రం వెరిఫై చేసుకోవాలి. అలాగే డిస్టెన్స్ అవుటర్ టు అవుటర్ ఏదైతే డిస్టెన్స్ ఉంటుందో ఆ distance and center to center columns అనేది అది మనం చెక్ చేసుకుని యూనిఫామ్గా డివిజన్ చేసుకుని ప్రొవైడ్ చేసుకోవటం అనేది చూసుకోవాలి. అలాగే ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇన్ బిట్వీన్ కాలమ్స్ మనం వాల్ కట్టేటప్పుడు మన యొక్క డెప్త్ ఆఫ్ ఫౌండేషన్ ఎక్స్కవేషన్ ఏదైతే ఆర్ఆర్ మేసనరీ కోసం చేస్తామో అది సరిపడినంత చేసుకోవాలి. ఆ తర్వాత rest of the footing area ఏదైతే ఉన్నదో కాలమ్ని up to plinth beam level వరకు రైజ్ చేసుకుని ఆ మధ్యలో ఎర్త్ అనేది ఫిల్ చేసేసుకోవాలి. ఆ ఎర్త్ ఫిల్ చేసిన దాన్ని కన్సాలిడేషన్ అనేది ప్రాపర్గా ఇన్షూర్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే ఈ ఆర్ఆర్ మేసనరీ వాల్ కట్టడం అనేది మొదలు పెట్టాలి. ఆ యొక్క కాంక్రీట్ ఏదైతే ఫుటింగ్ వేసిన ప్రదేశంలో మనం రీఫిల్లింగ్ చేసి ఆ రీఫిల్లింగ్ చేసినటువంటి సాయిల్ని ప్రాపర్గా కనుక కన్సాలిడేషన్ చేయకుండా మనం కనుక ఆర్ఆర్ మేసనరీ వర్క్ని కనుక నిర్వహించినట్లయితే లేటర్ డేస్ లేటర్ డేట్లో సెటిల్మెంట్స్ వల్ల ఆ కాంపౌండ్ వాల్ ఆర్ఆర్ మేసనరీలో క్రాక్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మళ్ళీ తర్వాత మనము దాన్ని రిపేరింగ్ వర్క్ అలాంటి వర్క్స్ అన్ని చేసుకునే అవసరం ఏర్పడుతుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఆ వర్క్ నిర్వహించుకోవడం అనేది మనం గమనించుకుని చేసుకోవాలి. సో ఇది it is a bit of expensive method. ఇది పర్టికులర్గా మన యొక్క సైట్ కండిషన్స్కి డిపెండ్ అయ్యి అండ్ that మనము ఒక permanent proper compound wall with even though it is expensive మనం చేయాలి అనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి మెథడ్లో చేసుకోవాలి. లేదు అంటే డైరెక్ట్గా మనకు ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్స్ అనేవి దొరుకుతున్నాయి. వాటిని డైరెక్ట్గా పోల్స్ తీసుకొస్తారు, కింద ఎక్స్కవేట్ చేసేసి certain depth two feet depth excavate చేసి చుట్టూ కాంక్రీట్ పోసేస్తారు. దానిపైన తీసుకొచ్చేసి ప్రీకాస్ట్ కాంక్రీట్ బ్లాక్స్ ఉంటాయి, అవి డైరెక్ట్గా తీసుకొచ్చి ఆ టూ ఇంచెస్ థిక్నెస్ బ్లాక్స్ని వాటిలో ప్రాపర్గా ప్లేస్ చేసేస్తారు. ఆ అలైన్మెంట్స్ అన్ని పక్కాగా చెక్ చేసుకోవటం, దాని ప్రకారంగా అది ఫిక్స్ చేసుకోవటం, జాయింట్స్ అన్ని సిమెంట్ పెట్టేసేసి ఏదైతే సిమెంట్ మోటార్ ఉంటుందో సిమెంట్ పన్నింగ్ చేసేసి వదిలిపెట్టేస్తారు. ఇంకా అయిపోతుంది అక్కడ. దాంతో మనకు కావాల్సినటువంటి పెయింట్ చేసేసుకుని వదిలేసేసుకోవచ్చు. But whereas the compound wall ఇప్పుడు మనం ఏదైతే పద్ధతిలో కన్స్ట్రక్ట్ చేస్తున్నామో ఇది మటుకు ఎక్స్పెన్సివ్ మెథడ్ ఉంటుంది. It takes time as well as expensive also. అలాగే ఈ కాలమ్స్లో మనము లైటింగ్ ప్రొవిజన్ కనుక చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆల్రెడీ ఆ కాలమ్స్లో రీఎన్ఫోర్స్మెంట్ చేసి కాలం బాక్స్ బిగించుకుని కాంక్రీట్ వేసుకునే ముందే దానికి సంబంధించినటువంటి ఆ పైపింగ్ అరేంజ్మెంట్ అనేది కూడా అప్రోప్రియేట్గా చేయటం అనేది అవసరం. అలా చేసుకోవటం వల్ల లేటర్ డేట్లో మీరు ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ అది నిర్వహించుకోవాలి, పైన కాలమ్స్ మీద అక్కడక్కడ మన నైట్లో ఏదైనా పార్టీ జరిగే సందర్భాల్లో మనం లైట్స్ ఆన్ చేసుకోవాలి అనేటువంటి విషయం కనుక ఉన్నట్లయితే దానికి తగిన విధంగా ముందే అరేంజ్మెంట్ చేసుకో పెట్టుకోవటం అనేది మనకి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే బోర్వెల్ బోర్వెల్ అనేది ప్రధానంగా మనం ముందే డ్రిల్ చేసి పెట్టుకోవాలి. సో ఆ బోర్వెల్ డ్రిల్ చేసుకుని అప్రోప్రియేట్గా దానికి సంబంధించినటువంటి మోటార్ ఇన్స్టాల్ చేసుకోవటం, అలాగే పవర్కి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఆ పవర్ అనేది ఇప్పుడు ఫామ్ ల్యాండ్స్లో మనకి రెగ్యులర్ పవర్ అనేది దొరకదు, అది ఓన్లీ అగ్రికల్చర్ బోర్ పర్పస్ మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. రెస్ట్ ఆఫ్ the ఏదైతే మనం ఒక ఫామ్ హౌస్ కట్టుకోవాలి, దానికి ఒక లైటింగ్ కావాలి, మనకి ఇంకా ఇతరత్రగా మనకి దానికి సంబంధించినటువంటి అవసరాలన్నిటికీ ఎలక్ట్రిసిటీ కావాలి అనుకునేటప్పుడు మాత్రం దానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ సపరేట్గా మనం అప్లై చేసుకుని దాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విషయాలన్నీ గమనించుకుని మనం అటువంటి వర్క్ను అక్కడ నిర్వహించుకున్నట్లయితే కనుక మనకు అది లేటర్ డేట్లో మనం ఫామ్ హౌస్ కట్టుకున్నా కూడా సరైనటువంటి సౌకర్యవంతంగా అన్ని రకాలుగా మనం దాన్ని వినియోగించుకునే దానికి ఉపయోగపడుతుంది. Farm land and farm house building గురించి మరిన్ని వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.